యాదాద్రి భువనగిరి జిల్లా ప్రతి ఎకరాకు నీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యం కొండపోచమ్మ నుండి ఎం తుర్కపల్లి కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేసి రైతులతో కలిసి నీటిలో పూలు చల్లి ప్రత్యేక పూజలు చేసిన భువనగిరి ఎమ్మెల్యే గుమ్మ అనిల్ కుమార్ రెడ్డి తుర్కపల్లి మండలం పల్లెపాడు వద్ద ఆగి ఉన్న ఐదు కిలోమీటర్ల కాలువ పనులు పూర్తి చేయించి కొండపోచమ్మ నుండి ఎం తుర్కపల్లి కాలువ ద్వారా వడపర్తి అనంతారం తాజ్పూల్ హన్మపురం భువనగిరి చెరువులను వడపర్తి కత్వా నుండి భువనగిరి మండలంలోని గ్రామాలకు మరియు బీబీ నగర్ చెరువుకు నీటిని విడుదల చేసిన సందర్భంగా రైతులతో కలిసి నీటిలో పూలు చెల్లి నీటిని విడుదల చేయడంపై రైతులు హర్షం చేశారు ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యం అని అన్నారు గత పాలకుల వైఫల్యంతో రైతులు నష్టపోయారని అన్నారు రైతులతో అధికారులతో మాట్లాడి సమష్టి కృషితో ఈ రోజు కాలువ పనులు పూర్తయ్యాయని అన్నారు ఐదు కిలోమీటర్లు ఆగి ఉన్న కాలువను పది రోజుల్లో పూర్తి చేస్తామని గత పాలకులు

ఇది ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నైన్టీన్ కిలోమీటర్స్ మాత్రమే డిగ్ చేసిన రు తోడిన్రు ఇంకా ఐదు కిలోమీటర్స్ పెండింగ్ అట్లనే ఉండే ఈ పెండింగ్ ఉన్న కెనాల్ మరి గత సంవత్సరం రైతులు అడిగినప్పుడు మేము ఆ ఈఎన్సి గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని వాళ్ళని అడిగితే మరి నీళ్ళు వదిలినరు కానీ ఆ నీళ్లు పొలాల మీదకి వెళ్ళి రావడం జరిగింది సరే పొలాల మీదకి వెళ్ళి వదిలినప్పుడు రైతులు పోయినా సార్ రానిచ్చు ఈసారి రాని అని పరిస్థితి ఉండే సరే ఈసారి ఎందుకు మరి ఎట్లా చేద్దామని చెప్పి దీనికి పక్క మరమ్మతి చేద్దామని వచ్చి ఇక్కడ పల్లెపాడు దగ్గరకు వచ్చి మొన్న గత పది రోజులు ఎగ్జాక్ట్ టెన్ డేస్ కింద ఇరవై ఎనిమిదో తారీఖు నాడు గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడికి వచ్చి ఈ కాలువ పరిస్థితి చూడడం అక్కడికి వచ్చి డెడ్ అండ్ ఆగిపోయింది ఆడ పల్లెపాడు దగ్గర ఒక రైతు మరి తన భూమిలకు వెళ్ళి కాలువ అవ్వాలంటే కంపెన్సేషన్ ఇస్తేనే అన్నాడు అది ఇవ్వని పరిస్థితిలో అది అక్కడనే ఆగిపోయింది మరి అంతకుముందున్న మరి అధికారుల అంతకుముందున్న ప్రజాప్రతినిధులా మా నియోజకవర్గం కానీ ఆ ప్రజాప్రతినిధి పట్టించుకోలే గత మూడు నాలుగు నెలలకి ఏళ్ళకెళ్ళి ఈ కెనాల్ అంటే ఎంత ఇంపార్టెంట్ కెనాల్ అంటేది ఈ ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ చేస్తే ఇక్కడ వడపర్తి చెరువు అక్కడ చెరువు తండా ఈ పెద్ద తండా చెరువు అయితేంది అక్కడ వడపర్తి చెరువు ఆగా చెరువు అయితేంది అక్కడ హనుమపురం చెరువు అయితేంది మరి అక్కడికెళ్ళి ఇది మనవార్ పంపు చెరువు అయితేంది అట్లా అనంతారం చెరువు అయితేంది అక్కడికి వెళ్ళి తాజ్పూర్ అయితేంది ఆడికి వెళ్ళి భువనగిరి చెరువు వరకు అయితే ఇవన్నీ నిండుకుంటూ పోతే అంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశామం అయ్యే పరిస్థితి ఉంటుంది భువనగిరి చెరువు దగ్గర కూడా ఆడకుండా భువనగిరి నుంచి కిందికి అలు మరి కాల్వలు పోయి అక్కడ తుక తుకపురం చెరువు అయితే అనాజ్పురం చెరువు అయితే కింద తీనం చెరువు అయితేంది ఇవన్నీ నిండుకుంటా కిందికి అక్కడ వీరవేలి వరకు కూడా పోయే పరిస్థితి ఉంటుంది అటు గౌస్ నగర్ కొండ సోమరం ప్రాంతం అంతా సస్యశామనం అయ్యే పరిస్థితి ఉంటుంది సరే ఇంకా వేరే బసవపురం నుంచి కూడా కెనాల్స్ తీసుకొచ్చే హై లెవెల్ కెనాల్స్ ప్రపోజల్స్ ఉన్నాయి బట్ ఇమీడియట్గా మాత్రం నేను ఇక్కడ కాంట్రాక్టర్ కూడా లేని పరిస్థితి ల్యాండ్ ఎక్విషన్ లేదు చేయలే రైతులతో మాట్లాడినాం కాంట్రాక్టర్ లేకుండే కాంట్రాక్టర్లను బిల్ ఇవ్వాలి అవన్నంటే టైం పడుతుంది ఇక్కడ రైతులు ప్రెషర్లు ఉన్నారు వాళ్ళకి నీళ్ళు కావాలి మరి ఇమ్మీడియట్గా రెవెన్యూ ఆఫీసర్స్ ఆర్డీఓ గారు ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ మరి ఆయన నాయక్ గారు వీళ్ళంతా అంటే ఏ విధంగా అంటే ఇక్కడ సంబంధించిన డిప్యూటీ కలెక్టర్ గారిని వీళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఇవి ఇక్కడ ఈ మరి గజ్వేర్ సైడ్ ఈ భువనగిరి ఈ డీఏలు ఏఏలు వీళ్ళందరూ కూడా సమిష్టి కృషి చేసి ఇమ్మీడియట్గా ఫస్ట్ రెవెన్యూ వాళ్ళు ల్యాండ్ ఎక్విషన్ పరిష్కారం కనుగొన్నారు రైతులు రాగానే మేము కూడా మాట్లాడినాం దాన్ని పరిష్కారం వెతికినాం వాళ్ళకి ఇచ్చే కంపెన్సేషన్ ఇమీడియట్ ఇవ్వాలంటే దానికి అరేంజ్ చేసిండ్రు ఆ కంపెన్సేషన్ ఇంకా కూడా అది పూర్తిగా వాళ్ళ అకౌంట్లలో పడ్డట్లేదు బట్ అది ఆ బాధ్యత మేమే తీసుకుంటున్నాం రైతులకు ఆ డబ్బులు ఇచ్చేది కొద్ది స్ట్రెచ్ కొద్దిగా ఉంటాయి మరి ఆ కంపెన్సేషన్ నిజంగానే మేము మళ్ళీ ఇదే ఇక్కడ స్థానిక కాంట్రాక్టర్లు బసవాపురం కానీ ఆ రిజర్వర్ కాంట్రాక్టర్స్తో మాట్లాడి ఇక్కడ మరి జేసీబీలు టూ హండ్రెడ్లు ఇవన్నీ పెట్టి ఈ స్ట్రెచ్ అంతా దాదాపు టూ టూ అండ్ హాఫ్ కొండలు రెడ్డి గారు ఉన్నాడా ఇక్కడ టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఇప్పుడు ఎంత ఎంత డిగ్ చేసిరండి టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మొత్తం డిగ్ చేసినారు అయితే ఒక దగ్గర తోడుకుంటూ పోయినాం ఒక దగ్గర బ్యాంకింగ్ లేకుండే పైన ఆ బ్యాంకింగ్ కూడా కట్ట దిగిపోతుందంటే బ్యాంకింగ్ కూడా చేయడం జరిగింది టిప్పర్లు గిట్ట పెట్టి రోడ్ కటింగ్ లేకపోతే పైప్ లైన్స్ మన భువనగిరి చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారు ఆయన పైపులు అక్కడికి వెళ్ళి వారి పంపించారు అంటే ఎక్కడ కాంట్రాక్టర్స్ కానీ అక్కడ అరవరొక్క అడగదలుచుకున్నాం మూడేళ్ల నుంచి కాల్వ కాకపోతే ఆడ ఆగిపోతే ఇక్కడ భువనగిరి నుంచి ఒక్క ప్రజాప్రతినిధి వచ్చి ఎందుకు చూడలేదని మేము అడుగుతున్నాం ఈరోజు కొంచెమన్నా సోయి ఉండాలి కదా కెనాల్ ఐదు కిలోమీటర్ల దూరం నాగితే ఈ కెనాలు మేము పది రోజులలో జరగలినాం ల్యాండ్ అంటే ల్యాండ్ ఎక్వేషన్ కాలేదు కాంట్రాక్టర్ ఆపేసిండు పోయిండు ఆయనకు బిల్లులు ఇవ్వలే ఈరోజు మేము ల్యాండ్ ఎక్వేషన్కు ఇమ్మీడియట్గా దాన్ని ఐడెంటిఫై చేసినాం సంబంధిత రెవెన్యూ వాళ్ళతో మాట్లాడినాం దాని కాంపెన్సేషన్ ఏ విధంగా ఇస్తాం దానికో పరిష్కారం కనుగొన్నాం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి మేము సంబంధించిన ఇక్కడ లోకల్ కాంట్రాక్టర్స్ తోటి మెటీరియల్ మెషినరీ ఇవన్నీ తీసుకొని కంప్లీట్ చేసినాం ఈరోజు మాకు చాలా సంతోషం భువనగిరికి సంబంధించి వడపర్తి కానీ హనుమపురం కానీ మళ్ళీ అట్లే అన అనంతరం కానీ తాజ్పూర్ కానీ అట్లనే ఈ గ్రామాలన్నీ కూడా భువనగిరి చెరువు పెద్ద చెరువు మరి అట్ల చెందికి తుకాపురం మరి నగర్ ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకేమి చెరువు మన పైన తాజ్పూర్ ఇది ఈ బీబీనగర్ నగర్ చెరువు భువనగిరి వడపర్తి కత్వాలు పడతాయి వడపర్తి తర్వాత వడపర్తి కత్వ నుంచి బోనీరు చీరలకి పోవడం కాక అక్కడికి వెళ్ళి బీబీనగర్ కాలువ కూడా పోతుంది బీబీ నగర్ కూడా నీళ్ళు పోతుంది సో అంటే ఇది అతి ముఖ్యమైన కెనాల్ బీబీ బోనీరు చెర్లకు పోతాయి రోదిక్కు బీబీ నగర్ చీరలకు కూడా పోయి అతి ముఖ్యమైన కెనాల్ సరే ఏదేమైనప్పటికీ మా ముఖ్యమైన ఉద్దేశం ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం ఇది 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 తక్షణ కార్యక్రమంగా చేసినాం ఒక ఎమర్జెన్సీ కార్యక్రమంగా చేసినాం పర్మనెంట్ కార్యక్రమం ఇంకా చేయబోయే చాలా ఉంది ఉత్తమ్ కుమారుడి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఇరిగేషన్ మంత్రి మన జిల్లా మంత్రి ఉమ్మడి జిల్లా మంత్రి ఐదు వందల కోట్ల బునియాది కానీ ఫిలాయపల్లి ధర్మాడి కాల్వలకు శాంక్షన్ చేసిండు అట్లే బొల్లపల్లి కెనాల్ అయితేంది అట్లా అలీనగర్ కెనాల్ పోచంపల్లి అయితేంది ఒలిగొండ భీమలింగానికి అయితేంది అది కూడా ప్యారల